Adilabad జిల్లా ఉట్నూరు ఎంపీడీఓ గ్రౌండ్ లో ఆదివాసీ సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధర్మయుద్ధ భారీ బహిరంగ సభకు ఏర్పాట్లను పరిశీలించిన law and order DG Mahesh Kumar Bhagwat, జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్. సభ ప్రాంగణం వద్ద పోలీసులు భారీ బందోబస్తు. ఉట్నూరు మండల కేంద్రంలో వాణిజ్య వ్యాపార దుకాణ సముదాయాలు బంద్. మంచిర్యాల నుంచి ఆదిలాబాద్ వెళ్లే వాహనాలను బైపాస్ రోడ్డు గుండా పోలీస్ స్టేషన్ పాత బస్టాండ్ మీదుగా మళ్లింపు చేసిన పోలీసు అధికారులు. ఉట్నూరులోని వీధుల గుండా బారికేడ్లను ఏర్పాటు చేసిన పోలీసు అధికారులు.
రోజు ధర్మయుద్ధం మనము ఎవరి మీద మనం ఈరోజు చేస్తున్నాం అనేది మరి ఇన్ని రోజుల నుంచి మనము ఏం నష్టపోయినాం, నష్టపోతూ వస్తున్నాం. మరి ఇవాళ పిల్లల చదువులు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇవాళ రాజకీయాలు కావచ్చు, అన్ని విధాలు కూడా మరి ఇవాళ నష్టపోతూ వస్తున్నాం. మనమందరూ కూడా ఒకటి కావాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడు మరి ఇదే స్టేజ్ మీద ఆ రోజు తుడుం దెబ్బ పెట్టింది. ఆ రోజు మరి ఆదివాసులకు అన్యాయం జరుగుతుంది, ఆదివాసులందరూ కూడా ఒకటి కావాలి, ఆదివాసీ సోదరులు సోదరులందరూ కూడా మరి పోరాటం చేయాలి. ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా మరి ప్రభుత్వాలు దిగి రావాలంటే మనమందరూ కూడా ఒకటి ఉండాలి. కాబట్టి మరి ఆ రోజు ఏదైతే తుడుం దెబ్బ పెట్టేసి చాలా గ్రామ గ్రామాన అన్ని చోట్ల కూడా మరి ఎక్కడంటే అక్కడ హైదరాబాద్లో సరూర్ నగర్ కానీ ఢిల్లీలో కానీ చాలామంది ఇక్కడ ఉన్నవంటి మా ఊరు దాలిలో బైక్ సందిరిగిరా మరి హైదరాబాద్ వరటితే హైదరాబాద్ వాతిటు, మరి ఢిల్లీ వరటితే ఢిల్లీ సోతిటు, మరి తుడుం దెబ్బ మా ఆదివాసీ సమాజంన ఇది జెండా. మరి ఆదివాసీ సమాజంన జెండా పీత పజ మరి ఆదివాసుల సమాజంన జెండా తునిపీసి మరి పదవులు అనుభవిస్తున్నారు మంతేరు. మరి నేటిగే ఇక నేడు స్టేజ్ మరి నేడు బేకాతీర్ ఒకసలే వేటు నేడు బేకాతీర్ నేడు జెండా మా తుడుం దెబ్బ. నేడు ఆదివాసీరు ఎలక్షన్కి ఆదివాంతేరు, ఎలక్షన్ నాతపజ ఆదివాయురికి ఆదివాయురు. నేడు సందిరిగిర ఎలక్షన్ వాతైతే మా ఆదివాసుల ఓటుకుని సాటి నన్ను ఆయవచ్చు, బొజ్జు మారు విడమ బొజ్జు ఆయవచ్చు, ఇక మాత్రం సందిరిగిర ఆయవచ్చు. నేడు రాజకీయాత్మగా రాజకీయం పక్క దోస్కట్ నేడు ఆదివాసీ సమాజం సాటి ఉందే అవసరం అంతా, ఆదివాసీ సమాజం సాటి ఉందే మంత. నేడు అద్నేటి బోరైతే లమాడుకును మరి ఎస్టీ జాబితాగా చేర్సిస్త బద్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ. మరి అద్నేటి మరి చట్టబద్ధంగా కీతకి మరి బాన్ చేయని బాన్ చేర్సిస్తా. మరి అద్నేటి 45 సంవత్సరాల మరి కాంగ్రెస్ పార్టీ మత్త, మళ్ళీ ఇంకే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ మంత. మరి నేడు కాంగ్రెస్ గవర్నమెంట్ నగా నేడు మా ఊరు వెడ్మ బొజ్జు బాపు మంతారు, కానీ మా ఊరు మరి స్టేట్ మరి జీసీసీ చైర్మన్ మంతారు, కానీ సుగుణబాయికి మంత. మరి గతం నాగిరా మరి 10 సంవత్సరాలు మావ కేసీఆర్కి మత్తారు. మరి అద్నేటిగిరా మరి ఢీనే మరి బగ్గ సరూర్ నగర్ తగాయి, ఢిల్లీ ఆయి మా సమస్యను సాటి ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ నగాయి బగీతగా అద్నేటి మరి తుడుం దెబ్బతలు మరటు అదేంటి మరటు పోరాటం కీసే సొత్తకే అదేటికి కేసీఆర్ సార్ వరటిస్తారు. బతి సొన్వల్ సెల్ల ఏం జరిగితారు, సొన్వల్ సెల్ల ఏం చేస్తారు. బారి మా సమస్య అద్నేటిగిరి సీఎం మత్తారు కేసీఆర్ కేతారు బతి మరటు సొచ్చిల్వట్. మరి నేటికి మా వారు బొజ్జుబాపు మంతారు అధికార పార్టీగా ఎమ్మెల్యేగా స్థానికంగా, కానీ మా వారు తిరుపతి బాపు మంతారు. నన్ను బొత్తలు వేసే మంత్రి ఇక రాజకీయం ఆయో ఇక ఇది సమస్య అయిన వాళ్ళు మరటు బస్కెట్ గిరి హీనే వడకంతడు, హీనే స్టేజ్ అంతడు, సందిరి హీనే వంతడు. బతి పరిష్కారం మార్గం పుట్టనితే బతలకి అన్న మరటు పరిష్కారం మార్గం పుట్టనైతే నేడు సుప్రీంకోర్టు నగ మంత, నేడు సుప్రీంకోర్టు నా మంత కాబట్టి నేడు సుప్రీంకోర్టు నగా మరి బతైతే సుప్రీంకోర్టున వార్త కేసును మరి నేడు రాష్ట్ర ప్రభుత్వం కాయి నేడు కేంద్ర ప్రభుత్వం నేడు మరి నోటీసు వాత తర్ జవాబు సీవల్ అవసరం అంతా రాష్ట్ర ప్రభుత్వం నేడు జవాబు సీవల్ అవసరం అంతా, నేడు కేంద్ర ప్రభుత్వం జవాబు సీవల్ అవసరం అంతా. కాబట్టి నేను నమ్మటం దయచేసి వెస్చేమంతం నేటికి రాజకీయాలు కాయో, రాజకీయాలు కాయో. నేడు ఈ సమస్య అయిన వాళ్ళు బహాన్ పరిష్కారం కీకటు నేడు ఇది ఉద్యమం నగ నేడు ధర్మ యుద్ధం నగ నేడు బచీరు వాతెరు ఇన్వల్ల నేడు ప్రభుత్వానికి రా మరి రిపోర్ట్స్ వస్తా కాబట్టి మరి ప్రభుత్వం గిరా కేసీ బదల్ సమస్య మంత ఇన్వలు మరి నేడు ఊరు బస్కైతే ఊరుకొని జైన్ కీతేరో ఆ జైన్ కీత చట్టబద్ధంగా కీతెరికి చట్టబద్ధంగా కీవేసోతకే మరి ఉద్యోగాలకు బాన్ దాంత ఊరుకు నౌకరీ బాంద అంత రాజకీయ పరంగా బాన్ వాంతేరు బగగిరి బాన్ మునే ఆసర్ మంతేరు. మరి ఇదేన్ మరి అడుగు సందరిగిరా మరి ఒడికి వాళ్ళ అవసరం అంతా. కాబట్టి నేడు దయచేసి మీరు సందరిగిర దాదలీరు మరి బాయికు పాపం బగ్గితగా మీరు కొత్త మత్తేగిర కొత్త సెల్వేగిర బాకీ కాసిగిర మరి నేడు మా ఆదివాసీ సమాజం సాటి మీరు సందిరిగిర బెగ్గ వరటితగా వాసే మంతి, బెగ్గ వరటితగా వాసే మంతి.